శ్రీ గురుభ్యోనమహ మహాగణాధిక తిమ గురు నమ శ్రీ కామేశ్వరి దేవి నమ ములుగుడకం ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు నేను మీ సోమేశ్వర శర్మ శ్రీ గురుభ్యోనమ మహాగణాధిక తినహ శివాయుయ గు గురు నమ శ్రీ కామేశ్వరి దేవి నమ నైన్టీ నైన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు నేను మీ సోమేశ్వర శర్మ శ్రీ గురుభ్యోనమ మహాగణాధిక గురు శివాయుయగురువ శ్రీ కామేశ్వరి దేవి నమ ప్రైమ్ నైన్ న్యూస్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు నేను మీ సోమేశ్వర శర్మ శ్రీ గురుభ్యోనమ మహాగణాధిక శివాయ గు గురు నమ శ్రీ కామేశ్వరి దేవి నమ సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు నేను మీ సోమేశ్వర శర్మ శ్రీ గురుభ్యో నమ మహాగణాధపతి నమ శివాయ గురు నమ శ్రీ కామేశ్వరి దేవీనమ భక్తి టీవీ శ్రీ గురుభ్యో నమ మహాగణాధిపతి నమ శివాయ గురు నమ శ్రీ కామేశ్వరి దేవి నమ భక్తి టీవీ హైదరాబాద్ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు నేను మీ సోమేశ్వర శర్మ శ్రీ గురుబ్యోనమహ మహాగణాధిపతి నిమహ శివాయ గురువహ శ్రీ కామేశ్వరి దేవి నమ రేడియో సిటీ శ్రోతలకి శుభోదయ శుభాకాంక్షలు నేను మీ సోమేశ్వర శర్మ శ్రీ గురుబ్యోనమహ మహాగణాధిపతి నమ శివాయ గురు నమ శ్రీ కామేశ్వరి దేవి నమ టోరీ శ్రోతలకి శుభోదయ శుభాకాంక్షలు నేను మీ సోమేశ్వర శర్మ మేషం నుండి మినం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సేకరించే మేరకు ఈ వారం రాశి ఫలం తెలియజేస్తాం ఈ రాశి ఫలితాలు జూన్ ఒకటో తారీఖు నుండి ఏడో తారీఖు వరకు వర్తిస్తాయి ముందుగా గోచారం నాశంలో శుక్రుడు వృషభంలో రవిబుధులు మిథునంలో గురువు కర్కాటకంలో కుజుడు కన్నీలో కేతువు కుంభంలో రాహువు మేనంలో శని అలాగే చంద్రుడు కర్కాటకం సింహం కన్యా రాశిలో సంచారం తదుపరి కన్యారాశి కన్యారాశి వారికి ద్వితీయ మన శుక్రుడు అష్టమంలో ఉన్నారు కొన్ని పనులు చేతుదాకా వచ్చి వెళ్ళిపోవడం కొన్ని పనులు చేతుదాకా వచ్చి వెళ్ళిపోవడం జరుగుతుంటాయి కళారంగాల వారికి కొంత ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంటుంది వ్యాపారపరంగా ఈ వస్త్ర వ్యాపారస్తులకు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు అడ్మినిస్ట్రేషన్ చార్టెడ్ అకౌంట్స్ ఫినాన్స్ సెక్టర్స్లో ఉన్నవారికి ఈ వారం చక్కగా రాణించగలుగుతారు చిన్న చిన్న వస్తువులను కొనుగోలు చేయగలుగుతారు పేరు ప్రఖ్యాతలు గడిస్తారు అయితే ఒక యూనివర్సిటీలో సీటు వచ్చినప్పటికీ అది వెళ్ళాలా వద్దా అనే మీమాంసలో ఉంటారు వచ్చిన అవకాశాలని విద్యాపరంగా ఉపయోగించుకోండి హయ్యర్ స్టడీస్ కోసం వెళ్ళేవారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు ఆ సస్టంలో రాహు దశములో గురు చక్కగా ఉన్నారు వీళ్ళకి ఏ పనైనా నిదానంగా సాగుతుంది అయితే అది లాంగ్ టర్మ్ వీరికి బాగుంటుంది ఇప్పుడు వచ్చిన అవకాశాలని ఏది తీసిపారేయకుండా దాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకున్నట్లయితే భవిష్యత్ కర భవిష్యత్తులో మంచి పేరుపుకేతలు వస్తాయి వీరికి అలాగే ఈ రాశిలో నిర్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా చాలా బాగుందని చెప్పొచ్చు జీవిత భాగస్వామి యొక్క సలహాలు సూచనలు వీరికి ఎంతో మేలు చేస్తాయి వారి అండదండలు వీరికి గట్టిగా లభిస్తాయి కూడా వారి పురోగతి వారి అభివృద్ధి చక్కగా ఉంటుంది మంచి ఉద్యోగంలో ప్రమోషన్ కానీ ఇంక్రిమెంట్ కానీ బోనస్ కానీ లేదా ట్రాన్స్ఫర్ కానీ అయ్యే అవకాశం గోచరిస్తోంది అయితే వచ్చిన అవకాశాలని మీరే దగ్గరుండి చూసుకోవడం కూడా ఒక చెప్పదగిన సూచన ఏదైనా కష్టకాలంలో భాగస్వాములు తప్ప ఎవరు తోడురారు భాగస్వామికి ఎటువంటి అయినా ఇబ్బంది వచ్చినప్పుడు మీరే దగ్గరుండి వాళ్ళకి సమన్వయం పాటించే విధంగా చేయనట్ చేసినట్లయితే మంచి అవకాశాలు అందిపుచ్చుకుంటారు ఏది ఏమైనా సరే రాష్ట్రప్రద బుధుడు భాగ్యంలో ఉన్నారు కొన్ని కొన్ని పనులు కార్యక్రమాలు మీ తెలివితేటలతోటి సాధించగలుగుతారు మంచి అవార్డులు రివార్డులు వచ్చే అవకాశం ఈ వారం గట్టిగా గోచరిస్తోంది మొత్తం మీద ఈ రాశి వారికి గత మూడు నాలుగు వారాల కంటే ఈ వారం చాలా అద్భుతంగా ఉందని చెప్పచ్చు చాలా అంటే అద్భుతం అని చెప్పలేను ఎందుకంటే ఏదైనా కర్మానుసారైనా మనం చేసే పనికి మనకి మనమే బాధ్యులం కాబట్టి వచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగపరచుకుంటే మేలు జరుగుతుంది లేదా పక్కన పెడితే అది మీ ఇష్టం కాబట్టి ఇటువంటి సమయాల్లో ఏదైనా సరే మీకు మీరు కానీ నిర్ణయించుకోండి మంచి ఫలితాలు ఉంటాయి ఈ రాశిలో నిర్మించిన వారికి అలాగే వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు మంచి సంబంధం కుదురుతుంది అయితే వచ్చిన సంబంధం వివాహ పొంతం చూసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది ఎంతగా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న సంబంధం చేతి దాకా వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం మనకి నచ్చితే వాళ్ళకి నచ్చకపోవడం వాళ్ళకి నచ్చితే మీకు నచ్చకపోవడం ఇటువంటివి ఏర్పడతాయి అయితే ఏదేమైనా సరే ఈ వారంలో మంచి సంబంధం అనేది కుదురుతుంది వీరికి వచ్చిన అవకాశాలు సద్వినియోగపరచుకోండి ఈ రాశిలో నిర్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు కలిసి వచ్చే రంగు గ్రీన్ ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు సోమవారం కానీ శనివారం అడిగానే వెళ్ళండి మంచి ఫధాలు సంప్రాప్తిస్తాయి ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం అమ్మవారికి కుబేరు కుంకుమంతో పూజించండి అలాగే మంగళవారం నాడు శనివారం నాడు ఆంజనేయ స్వామికి చేయించండి మంచి పదాలు సంప్రాప్తిస్తాయి ఏదైనా సరే ఈ చెప్పే రాశి పదాలు గోచారాన్ని బట్టి చెప్పడం జరుగుతుంది ఎవరికైనా ఇండివిజువల్గా జాతకం చెప్పించుకోదలుచుకుంటే ఎవరికైనా వారి కెరియర్ పరంగా వ్యాపార పరంగా ఎలా ఉందో తెలుసుకోవడం కోసం డబల్ సెవెన్ త్రీ వన్ డబల్ ఎయిట్ ట్రిపుల్ వన్ త్రీ నంబర్ని సంప్రదించండి వారి వ్యక్తిగత జాతక విశ్లేషణ కోసం చెప్పడం జరుగుతుంది ఎందుకంటే మనం చెప్పే రాశి ఫలితాలు ఒక్కొక్క రాశికి కొన్ని కోట్ల మంది ఉంటారు లగ్నాలు మారిపోతాయి దశలు మారిపోతాయి గ్రహాలు మారుతాయి అందరికీ ఇలాగే ఉంటుందా అనడం కష్టం కాబట్టి వారికి ఏ విధంగా బాగుంటుంది గోచారిత్య బాగుందా లగ్నపరంగా బాగుందా వ్యాపారం కలిసి వస్తుందా భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయా ఎడ్యుకేషన్ పరంగా ఎలా ఉంటుంది విదేశీ యానం ఎలా ఉంటుంది అనేది వారి వ్యక్తిగత జాతకం బట్టి ఉంటుంది ఒకవేళ వ్యక్తిగత జాతకం డీటెయిల్స్ సరిగ్గా లేకపోతే ప్రశ్న చక్రం బట్టి చెప్పవచ్చు అది అప్పటి వరకే వర్తిస్తుంది కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాలు ఏదైనా ఉంటే గనక ఈ నంబర్ని సంప్రదించండి తగిన జాగ్రత్తలు పరిహారాలు చేయడం జరుగుతుంది మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాజఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాజఫలితాన్ని తెలియజేశాను సర్వే జనా సుగ్నభవంతు లోక సంస్థ సుగ్నభవంతు ఓం శాంతి శాంతి శాంతి